ఇప్పుడు Allu Arjun Pushpa two cinema దాదాపుగా పదిహేను వందల కోట్లు దాటిన పరిస్థితి మార్కు. సో ఎవరి విజయము ఏంటి ఇదంతా ఛానల్ ఒక హార్డ్ వర్క్ అనుకోవచ్చా, వాళ్ళ యూనిట్ హార్డ్ వర్క్ అనుకోవచ్చా?
సో పుష్ప గురించి మీరు అడిగితే నిజంగా చెప్పన, టూ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడైతే Allu Arjun బర్త్డే రోజు గ్లిమ్స్ రిలీజ్ అయిందో నేను ఆ రోజే చెప్పా ఇది టూ థౌజండ్ సిఆర్ క్రాస్ అవుతుందని. బోల్డ్ అని కామెంట్లు పొరా పిచ్చోడా పొరా పిచ్చోడా అని. ఆ సినిమా అక్టో మన ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రిలీజ్ అవుతుంది అన్నప్పుడు కూడా ఇదే స్టాండ్ తీసుకున్నా. చాలామంది పొరా పిచ్చోడా పొరా పిచ్చోడా అన్నారు. అది పోస్ట్పోన్ అయితే నవ్వారు మోహన్ చూసి. డిసెంబర్ ఫిఫ్త్ రిలీజ్ అన్నప్పుడు ముందు నుంచి కూడా నేను ఖచ్చితంగా రెండు వేల మార్క్ దాటింది చూడు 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 అని చెప్తూనే ఉన్నా. అంటే అవన్నీ చూసిన తర్వాత పోరా పిచ్చోడా అన్నారు. అప్పటికీ మాట్లాడుతూనే ఉన్నా. Telugu cinema, pan India Telugu cinema ఇక మీదట పుష్పకి ముందు పుష్ప తర్వాత లాగా చూస్తారు చూడు అని కూడా చెప్పా. ఇప్పుడు కూడా పోరా పిచ్చోడా అనే అన్నారు. రిలీజ్ అయిన తర్వాత కూడా ఫస్ట్ డే అందరూ డి పిచ్చి పిచ్చి టాక్స్ అన్నీ ఇస్తుంటే నేను ఒకనే చెప్పా ఆ సినిమా చూసి, ఇది ఖచ్చితంగా రెండు వేల కోట్ల బొమ్మ అని. అప్పటికీ పోరా పిచ్చోడా సెకండ్ షోకే కలెక్షన్స్ లేవు, నీ బొంద నీ పిండాకుడు అన్నారు. సరే it's okay done. ఇప్పుడు మాట్లాడు, రెండు వారాలేగా అయింది, ఇప్పుడు మాట్లాడు. పదిహేను వందల కోట్లు మనం చెప్పేది కాదు, ఇంకెవరో చెప్పేది కాదు. దానికి కూడా అంటారు ఆ టికెట్ రేటు పెంచుంటే ఎవడికైనా వస్తాయిలే, నీ బొంద వస్తాయి, ఏదో ఒకటి చేసుకున్నారుగా వచ్చాయి కదా, అవునా? అండ్ దీని ఏమంటారు, టికెట్ రేట్లు తెలుగులోనే పెంచింది, మిగతా రాష్ట్రాల్లో కాదు. మిగతా వాళ్ళ గమనించుకోండి అందరూ. తమిళనాడులో టికెట్ రేట్స్ పెంచడానికి లేదు, గవర్నమెంట్ ఎంత శాసిస్తే అదే రేటుకి అమ్మాలి. కన్నడ కూడా అంతే, పైన హిందీ కూడా అంతే. మొన్న వాళ్ళు వచ్చారా గుట్కా రాష్ట్రం అదేంటిది బీహార్ వాళ్ళు, వాళ్ళ దగ్గర కూడా అంతే. టికెట్ రేట్స్ గవర్నమెంట్ ఎంత చెప్పితే అంతే. ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లోనే పెంచారు టికెట్ రేట్స్. అది ఎందుకు పెంచారు అంటే డిస్ట్రిబ్యూటర్స్ ఎగ్జిబిటర్స్కి నష్టం కలగకూడదు అని. కావాలని ఒక వర్గం నెగిటివ్ స్ప్రెడ్ చేస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో ఇబ్బంది ఉంది. సో తెలుగు రాష్ట్రాల్లో తన వల్ల తన మీద కదా నెగిటివిటీ, నన్ను టార్గెట్ చేస్తున్నారు. నన్ను టార్గెట్ చేసేందుకు నా డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళు ఇబ్బంది పడకూడదని టికెట్ రేట్స్ పెంచి అంత చేశాడు అంతే, ఆ డిస్ట్రిబ్యూటర్ ఎగ్జిబిటర్స్ కోసం. ఇప్పుడు బాగానే ఉన్నారుగా, చూస్తున్నారుగా, సినిమా హిట్ కదా. ఇప్పుడు పన్నెండు వందల పదిహేను వందల కోట్లు టికెట్ రేట్లు పెంచితే రాలా, పుష్ప సత్తాకు వచ్చింది. అండ్ పదిహేను రెండు వారాలేగా ఫుల్ రన్లో రెండు వేల కోట్లు దాటుద్ది. ఇప్పుడు ఇది అయిందా, సేమ్ మళ్ళీ ట్రిపుల్ ఆర్ లాగా, బాహుబలి లాగా, కల్కి లాగా వీళ్ళెవరు మనం జపాన్ జపాన్లో రిలీజ్ చేస్తారు, చైనాలో రిలీజ్ చేస్తారు. మళ్ళీ అక్కడ కూడా వంద రోజులు రెండు వందల రోజులు ఆడుద్ది. ఇంకా ఎక్కువ వచ్చినా ఆశ్చర్యం లేదు. పుష్ప ఇంకా ఇంకా ఉంది. నేను అన్నమాట ప్రకారంగా ఇది రెండు వేల కోట్లు ఖచ్చితంగా దాటుద్ది చూడు, డౌటే లేదు.
హ్మ్.
ఇప్పుడు నేను ఇప్పుడు చెప్తున్నా, పాత వీడియోస్ అన్ని చూడండి, సంవత్సరం నుంచి ఇదే వాగుతున్నా. ఇది ఖచ్చితంగా రెండు వేల కోట్లు తీస్తుంది తీస్తుంది అని
అంటే పుష్ప మీద ఇన్- ఇంత ఎలిగేషన్స్ వచ్చినా కూడా ఎందుకు దీన్ని పబ్లిక్ అంతా చూస్తున్నారు?
ఎలిగేషన్ వచ్చింది. యాజ్ ఏ సినిమా లవర్గా బొమ్మ చూస్తే మాకు అర్థమవుతుంది దాంట్లో ఏం ఎంత విషయం ఉంది అని. డిస్ట్రిబ్యూటర్స్ ఎగ్జిబిటర్స్ కూడా బొమ్మ చూసే ది ఒక్కరోజు ప్లీజ్ ముందుకు జరపండి, సిక్స్త్కి వద్దు ఫిఫ్త్కి రిలీజ్ చేయండి అని చెప్పారు. దమ్ తెలుస్తుంది, సినిమాలో ఉన్న దమ్ అర్థమైపోతుంది. దీనికి దమ్ ఉంది కాబట్టి ఆడింది.
ఒకవేళ pushpa 2 సంక్రాంతికి రిలీజ్ అయ్యి ఉండి ఉంటే
కలెక్షన్స్ తక్కువ వచ్చేవి ఆబ్వియస్లీ,
ఎందుకు అప్పుడు ఎందుకు తక్కువ వచ్చేది?
Because ఇప్పుడు కాంపిటీషన్, సంక్రాంతి ఖచ్చితంగా కాంపిటీషన్ ఉంటుంది కదా, అర్థమైందా?
మ్మ్.
ఇప్పుడు అంటే థర్టీన్ అండ్ హాఫ్ థియేటర్స్, అప్పుడు అన్ని థియేటర్స్ రాకపోవచ్చు, తగ్గించుకోవాలి.
ఉండవు ఉండవు ఉండవు.
అయినా సరే రెండు వేల కోట్లు కొల్లగొడుతుంది. ఎలా? లాంగ్ రన్ డేట్స్ ఎక్కువ అవుతుంది. పుష్ప వంద రోజులు ఆడుద్ది, అలా అలా అయినా సరే రెండు వేల కోట్లు కొల్లగొడుతుంది. ఇప్పుడు షార్ట్ టైంలో వచ్చింది, అప్పుడు కొంచెం లాంగ్ టైంలో వస్తుంది, అంతే. అంతమించి ఇంకేం లేదు.
Pushpa 2 బడ్జెట్కి దీనికి ఓకేనా?
హ్యాపీ, పీపుల్ are happy,
హ్యాపీయా ప్రొడ్యూసర్స్ అందరూ?
బ్రహ్మాండంగా హ్యాపీ. అసలు రిలీజ్కి ముందే హిట్ సినిమా ఇది, థౌజండ్ సిక్స్టీ ఫైవ్ రిలీజ్కి ముందే సినిమా హిట్.
మ్మ్. మ్మ్.
రిలీజ్ అయ్యాక మనం ఏదో కూర్చొని మాట్లాడుకుంటున్నాం కాలు అటు ఇటు ఊపుకుంటూ, nothing like that. Pushpa hit and now fifteen hundred two thousand C R దాటుద్ది చూడు, మళ్ళీ మనం కూర్చొని అది మాట్లాడుకుందాం.